హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో మినపగారెలు అయితే చేస్తున్నామండి. అంటే మన గ్రైండర్ లేకపోయినా మిక్సీ జార్లోనైతే మినపగారెలు సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. అంటే ఎప్పుడు నేను ఎలా చేస్తానో ఆ పద్ధతి అయితే మీకు చూపిస్తున్నా. నచ్చితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మన కిచెన్లో స్పెషల్గా మినపగారెలతో పాటు కొబ్బరి చట్నీ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ వడలకు కాంబినేషన్ కొబ్బరి చట్నీ కాకుండా పల్లీల చట్నీ కూడా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ కొబ్బరి చట్నీ అయితే చేసి చూపిస్తున్నా. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఇక లేట్ చేయకుండా మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు కొబ్బరి చట్నీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇక్కడైతే ఒక 5-6 పచ్చిమిర్చి అండి, ఒక పచ్చి కొబ్బరి అంటే మనకు కొబ్బరికాయ ఉంటుంది కదా, అందులో సగం సగం కొబ్బరి ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కడగొద్దు కొబ్బరి, అలానే వేసేసుకోవాలి. కొద్దిగా అటుకులు, కొద్దిగా జీలకర్ర, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 4 వెల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా కలమాకు, మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మంచిగా పేస్ట్ లెక్క మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మంచిగా పేస్ట్ లెక్క మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు వేయాలండి. కొబ్బరికి తాలింపు వేసినామంటే మన కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. ఇలా చిన్న బౌల్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడిగా అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా మినప్పప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక 4-5 ఎండుమిరపకాయలు, కొద్దిగా కలమాకు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు వేసుకోవాలండి. వేసుకొని ఇలా తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ మనం పోపు రెడీ అయిపోయింది కదా, మనం కొబ్బరి చట్నీలో అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుంటే కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. మనకు సాల్ట్ ఉందో లేదో మిక్సీ పట్టేటప్పుడు అయితే సాల్ట్ చూసి వేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ వడలు ఎలా చేసుకోవాలో చూసాం. ఇక్కడైతే మినప్పప్పు నానబెట్టుకున్నానండి. ఒక కప్పు మినప్పప్పు అంటే ఒక పావు కిలో మినప్పప్పు అయితే నేను నానబెట్టిన. ఓవర్ నైట్ అయితే నానబెట్టేసినామండి మినప్పప్పు. మనకి ఒక 6-7 అవర్స్ అయితే మినప్పప్పు నానాలండి. ఇలా నానినాక నీట్గా వాష్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మంచిగా పేస్ట్ లెక్కనైతే మనం మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ ఎక్కువ వేయొద్దు, కొద్దిగా వాటర్ జీలకర్ర ఇచ్చుకుంటా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఎందుకంటే పిండి మెత్తగా అయిపోయిందంటే మనకు వడలు అనేది రావండి మంచిగా. ఇక్కడ ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లోకి వేసుకున్నాక ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలండి. కొద్దిగా కలమాకు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా సోడా, వంట సోడా వేసుకోవాలండి. ఇది అయితే ఆప్షన్లో, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే మంచిగా క్రంచీగా వస్తాయి వడలు అనేటివి.
ఇలా బాగా కలపాలండి పిండిని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచిగా కలిపితేనే మనకి మంచిగా వడలు అనేది మంచిగా వస్తాయి. ఆయిల్ అయితే ఇలా వేడిగా పెట్టేసినానండి. హై ఫ్లేమ్ మీద మంచిగా వేడిగా కావాలి ఆయిల్. వేడిగా అయిందో లేదో మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయ్యంగానే పైకి రావాలి. ఇలా ఉన్నప్పుడు అయితే మనం వడలు అనేది వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వడలు వేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే ఒక్కొక్క వడ వేసేసుకోవాలి. మనకి గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉండాలండి. హై ఫ్లేమ్ మీద అస్సలు పెట్టొద్దు. ఆయిల్ మాత్రం వేడిగా ఉండాలి. వేసాక మీడియం ఫ్లేమ్ మీద ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలర్ మారేంత వరకు మలుపుకుంటా మనమైతే వడలను మంచిగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా అయితే కలర్ మారాక మనమైతే తీసేసుకోవాలండి. ఇంకా క్రంచీగా కావాలంటే ఇంకో కొద్దిసేపు పెట్టుకోవచ్చు, కానీ ఇప్పుడు మనకి తీసినాక ఇంకా క్రంచీగా అయితే అండి. ఇలా ఉన్నప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే తీసేసుకోవాలి. ఇక్కడైతే ఇంకో వాయి కూడా వేసి చూపిస్తున్నానండి. ఇది కూడా ఇలానే వేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలానే వేసేసుకొని తీసేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నా కదా, కొద్దిగా ఇక్కడ ఉన్నప్పుడే మనకి కలర్ కొద్దిగా ఇలా ఉన్నప్పుడు తీసుకోవాలి. ఎందుకంటే మొత్తం రెడ్గా అయినప్పుడు తీసినామంటే బాగుండదు. రెడీ అయిపోయిందండి. మన ఎంతో టేస్టీ వడలు అయితే రెడీ అయిపోయినాయి. చట్నీ కూడా చేసి చూపించిన కదా, మీకు నచ్చితే పక్కా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి చట్నీ కూడా. ఓకే అండి, చూశారు కదా నేను చేసిన మినప్పప్పు గారెలు విత్ కొబ్బరి చట్నీ కూడా నచ్చిందా? నచ్చితే పక్కా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.